Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొల్లపల్లి గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. నేషనల్ హైవే నుంచి ఐదో చేనండి. నేషనల్ హైవే నుండి 2 పాయింట్స్ అయితే వస్తుందండి సైట్ దగ్గరికి. తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ 2 ఎకరాల చేను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మీరు చూస్తున్నది నేషనల్ హైవే అండి. ఆ బళ్ళు లారీలు వెళ్తున్నాయి కదండి, అది నేషనల్ హైవేనండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి ఈ చేను దగ్గరికి. తారు రోడ్డు పక్కనే ఉందండి, 2 ఎకరాలండి. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం 2 ఎకరాలు కల్టివేషన్లో ఉందండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. గ్రౌండ్ వాటర్ స్వీట్ వాటర్ అండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదండి. చూస్తున్నారు కదండి, తారు రోడ్డు పక్కనే ఉందండి ఈ 2 ఎకరాల చేను. చిలుకలూరుపేట నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉందండి. గుంటూరు నుండి 60 కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదండి సైటు. ఈ సైటు మొత్తం 2 ఎకరాలండి ల్యాండ్. నేషనల్ హైవేకి 1 CR to 1.2 CR అయితే జరుగుతుందండి ప్రజెంట్ మార్కెట్. ఇది నేషనల్ హైవే నుంచి లోపల వెళ్ళే సర్వీస్ రోడ్ అండి, తార్ రోడ్డు. చూస్తున్నారు కదండి, ఒక ఎకరం 50 లక్షలు అయితే ఫైనల్గా ఇస్తారండి. ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. ఒక ఎకరం 50 లక్షలు అయితే కన్ఫామ్గా చెప్తున్నారండి. ఏమన్నా ప్రైస్ నెగోషియబుల్ ఉంటే 1 or 2 lakhs అయితే మ్యాక్సిమం ఉండొచ్చు. కస్టమర్ అయితే మ్యాక్సిమం 50 ల్యాక్స్ అయితే చెప్పడం జరిగిందండి. మ్యాక్సిమం రేట్ తగ్గిద్దో లేదో అయితే చెప్పలేమండి. ఫైనల్గా 50 లక్షలకి అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ల్యాండ్ చూసుకున్న తర్వాత 1 or 2 lakhs అయితే బార్గెనింగ్ ఉండొచ్చు అని చెప్తున్నానండి. ల్యాండ్ అయితే చాలా బాగుంటుందండి. తార్ రోడ్ ఫేసు, స్క్వేర్ బిట్ అండి. మంచి కొలతలతో కలిగి ఉందండి. హైవే నుండి 2 పాయింట్ అయితే ఉంటుందండి సైట్ దగ్గరికి. అద్దంకి నుండి 20 కిలోమీటర్లు అండి. అద్దంకి నుండి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సైట్ ఉందండి. గుంటూరు నుండి 60 కిలోమీటర్లు అండి. చిలుకలూరుపేట నుండి 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సైట్ ఉందండి. ఈ సైట్ మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందు మమ్మల్ని సంప్రదించవలెను. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.